నేను చిన్నప్పుడు మాకు కూడా పొలం ఉండే. మా ఒడ్డేపల్లి చెరువులో ఎండాకాలంలో మేము ఎడ్ల బండి మీద మట్టిని తవ్వుకొని మా పొలాలలో పోసుకునేది కాంగ్రెస్ వాళ్ళు. ఒక ట్రాక్టర్కి ఇంత అని, లారీకి ఇంత అని, జేసీబీకి ఇంత అని. ఇంత ఘోరమా? మట్టి నమ్మే రాజకీయ నాయకులను ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీలను చూసిన. గతంలో కూడా మేము అనేక మరి మిషన్ భగీరథ కింద మరి అనేక చెరువులను కూడా మరి తవ్వించడం జరిగింది. ఆ రోజు రైతులందరూ కూడా పండుగలాగా మరి చెరువులు ఉన్నటువంటి ఆ మట్టిని పొలాలు వేసుకొని అధిక దిగుబడి వచ్చే విధంగా కూడా ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేస్తే, ఈరోజు రైతులకు కూడా మరి మట్టి దక్కకుండా మట్టి నమ్ముకున్నటువంటి నీచమైనటువంటి నాయకులు కాంగ్రెస్ నాయకులను కూడా ఈరోజు ప్రజలు భావిస్తున్నారని సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక పక్క తాగునీరు లేదు, ఒక పక్క సాగునీరు లేదు. చివరికి ఎంత ఘోరం అంటే మా భద్రకాళమ్మ దర్శనానికి వస్తే కాళ్ళు కట్టుకుంటానికి భక్తులకు కూడా నీళ్లు లేని దుర్మార్గమైనటువంటి మరి పాలనలో ఈ bhadrakali చెరువు మరి బందీగా ఉండటం చాలా బాధేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరోపక్క మా మత్స్య కార్మికులు అందరూ కూడా మీరు ఇచ్చిన సమయం అయిపోయింది, మేము వందలాది కుటుంబాలు ఉన్నాయి, మేము పట్టినటువంటి చేపలు చిరు వ్యాపారులు చేసుకోవడానికి వాళ్ళు ఒక 2000 మంది ఉన్నారు, మొత్తం 4000 మంది జీవనోపాధి కొట్టుకోబోతుంది, మేము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, మీరు అన్న సమయం అయిపోయింది అని అడిగితే వాళ్ళకు బెదిరింపులు, మీరు అటు ఇటు పోవద్దు, నేను చెప్పినట్టు వినాలే, నేను చెప్పినా కాడ కూర్చోవాలి, ఓపికతో ఉండాలని. ఇదా కుల వృత్తులను కూడా బెదిరించి ఎన్ని రోజులు మీరు బెదిరిస్తారు? పైపెచ్చు మా పార్టీ శ్రేణులపైన దాడులు, మేము ఇట్లా ప్రశ్నిస్తే మీరు చేయని అభివృద్ధి పనులు మీరు ప్రకటిస్తుంటే, మేము చేసిన పనులు మేము చెప్పుకుంటుంటే మా పైన గుండాలతోని, మా పైన రౌడీలతోని దాడులు చేసే ఇది. నేను అనుకుంటా బహుశా మరి నేను ఇంటికి పోయే వరకు కూడా ఇంకేమైనా దాడులు జరిగినా కూడా ఆశ్చర్యపోవద్దు. అయినా కూడా కాంగ్రెస్ నాయకులు గుర్తించుకోవాలి, ఈ గుండాగిరికి, ఈ దాదాగిరికి, ఈ అవినీతి ఆరోపణలకు భయపడే వ్యక్తి కాదు. తెలంగాణ వాదులు సమైక్య రాష్ట్రంలో మీలాంటి వాళ్ళు తుపాకులు మా పైన ఎక్కువ పెట్టినా కూడా భయపడకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేసినాం. ఈరోజు ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష పార్టీగా ప్రజల గొంతుగా ఖచ్చితంగా మీరు చేసిన అవినీతిని, మీరు చేసిన అవినీతి కార్యక్రమాలను ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పత్రికా రూపంలో ప్రజల మధ్యలో ఉండి ప్రశ్నిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.